Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకైతే ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కర్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక India versus Sri Lanka first T twenty I. ఇక ఈ మ్యాచ్ నుండి అక్కడ Suryakumar Yadav and head coach Gautam Gambhir ప్రస్థానం మొదలు కానుంది. మరి వాళ్ళిద్దరు ఏ విధంగా రాణిస్తారు, ముఖ్యంగా హెడ్ కోచ్ అక్కడ గౌతమ్ గంభీర్ తన స్ట్రాటజీస్ ఏ విధంగా ఉంటాయనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతున్నాయి. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ పల్లెకిలో జరగబోతుంది. ఇక్కడ యూజువల్గా చూసుకుంటే చాలా చాలా లో స్కోరింగ్ మ్యాచెస్ అయితే మనం చూసినాం. అండ్ స్పిన్నర్లు కూడా సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం చాలా చాలా హెల్ప్ అయితే ఉండబోతుంది. ఒక్కసారి ఇక్కడ స్టార్ట్స్ ఒకసారి మనం చూసుకుంటే మొత్తం ట్వంటీ టూ మ్యాచెస్లో అక్కడ ఫస్ట్ బ్యాటింగ్ వేసి ట్వెల్వ్ టైమ్స్ గెలిచిళ్ళు, సెకండ్ బ్యాటింగ్ వేసి ఎయిట్ టైమ్స్ గెలిచిళ్ళు. రెండు మ్యాచ్లు టై అయినాయి. యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ చూసుకుంటే అక్కడ వన్ సెవెంటీ త్రీ అవుతుంది. మరి క్లియర్గా కనబడుతుంది మరి సెకండ్ ఇన్నింగ్స్లో కొంచెం వికెట్ అయితే స్లో ఉంటుందని. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ రికార్డ్ చూసుకుంటే మొత్తం ట్వంటీ నైన్ మ్యాచెస్లో అక్కడ శ్రీలంక నైన్ టైమ్స్ గెలిచింది, మన Team India నైన్టీన్ టైమ్స్ గెలిచింది. ఒక మ్యాచ్ వచ్చేసి అక్కడ నో రిజల్ట్గా ముగిసింది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మన Team India కి మాత్రం చాలా చాలా మంచి పై చేయి ఉందని చెప్పుకోవచ్చు అక్కడ శ్రీలంక పైన. ఇక శ్రీలంక టీం చూసుకుంటే మరి అక్కడ మనం చాలా చాలా మంచి ఫామ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు అందరూ కూడా. ఎందుకంటే రీసెంట్గా లంక ప్రీమియర్ లీగ్లో అందరూ కూడా మంచిగా రాణించిల్లు కాబట్టి అందరూ కూడా రెడ్ హాట్ ఫామ్లో అయితే ఉన్నారు. అక్కడ ఓపెనర్స్ ఇద్దరు పాతుమ్ నిశంక, కుసల్ మెండిస్ కూడా వాళ్ళకైతే సెంచరీస్ ఉన్నాయి. అక్కడ ఆవిష్క ఫెర్నాండో, చరిత్ అసలంక కూడా మంచి ఫామ్లో ఉన్నారు. ఇక వాళ్ళ ఆల్రౌండర్ దర్శన్ చానక, వనిందు హసరంగ కూడా రెడ్ హాట్ ఫామ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక వాళ్ళ బౌలర్స్ అక్కడ మనం చూసుకుంటే మతీష పతిరానా, బినోరా ఫెర్నాండో, అసిత ఫెర్నాండో కూడా వాళ్ళు కూడా మంచి ఫామ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. మహేష్ తీక్షణ కూడా మరి వికెట్స్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్న మరి వీళ్ళందరూ కూడా మ్యాచ్ ప్రాక్టీస్ అవుతుంది వీళ్ళకైతే. రీసెంట్గానే అక్కడ లంక ప్రీమియర్ అయితే ఆడిళ్ళు, వీళ్ళందరూ కూడా మంచిగా రాణించిల్లు, అందరూ కూడా మంచి ఆడిన ప్లేయర్స్ని అక్కడ ఎంపిక అయితే చేసిళ్ళు. కాబట్టి మరి వీళ్ళతో అయితే మన Team India కొంచెం జాగ్రత్త అయితే ఉండాలి. ఎందుకంటే దట్టు వాళ్ళ కండిషన్లో పోయి మనం ఆడుతున్నాం కాబట్టి వీళ్ళతో అయితే కొంచెం జాగ్రత్త అయితే ఉండాలి. అక్కడ మనం మెయిన్గా చూసుకుంటే అక్కడ బౌలర్స్లో మతీష పతిరానా కానీ, మహేష్ తీక్షణ కానీ, వనిందు హసరంగ కానీ వీళ్ళైతే చాలా అంటే చాలా డేంజరస్ అని చెప్పుకోవచ్చు. ఇక బ్యాటింగ్లో మనం చూసుకుంటే కుసల్ మెండిస్ అండ్ పాతుమ్ నిశంక వీళ్ళు కూడా చాలా అంటే చాలా డేంజరస్ అని చెప్పుకోవచ్చు. ఇక ఫైనల్గా వీళ్ళ యొక్క ప్లేయింగ్ లైన్ ఒకసారి మనం చూసుకుంటే పాతుమ్ నిశంక, కుసల్ మెండిస్ ఓపెనింగ్లో బర్లకు దిగితే ఇక నెంబర్ త్రీలో కమిందు మెండిస్, నెంబర్ ఫోర్లో ఆవిష్కా ఫెర్నాండో, నెంబర్ ఫైవ్లో చరిత్ అసలంక, నెంబర్ సిక్స్లో దాసున్ షానక, నెంబర్ సెవెన్లో వనిందు హసరంగ, నెంబర్ ఎయిట్లో మహేష్ తీక్షణ, నెంబర్ నైన్లో అసిత ఫెర్నాండో, నెంబర్ టెన్లో బినూరా ఫెర్నాండో, నెంబర్ లెవెన్లో మతీష పతిరానా. ఇక వీళ్ళ యొక్క కెప్టెన్గా చరిత్ అసలంక అయితే కొత్తగా వాళ్ళైతే ప్రకటించారు. వనిందు హసరంగ అయితే కెప్టెన్సీ నుంచి రిజైన్ అయితే చేసిండు. కాబట్టి అక్కడ చరిత్ అసలంక అయితే మరి అక్కడ కెప్టెన్సీ బాధ్యతలు అయితే తీసుకున్నాడు. రీసెంట్గా ఎల్పీఎల్లో కూడా టైటిల్ అయితే గెలిపించిండు వాళ్ళ ఫ్రాంచైజీకి అయితే.
ఇక మరోవైపు మన team India లో చూసుకుంటే మన Team India కూడా చాలా చాలా బెటర్ అయితే కనబడుతుంది. బట్ అక్కడ పదిహేను మంది అయితే ఉన్నారు. మరి పదిహేను మందిలోకి వెళ్ళి అక్కడ సెలెక్టర్స్ అండ్ కోచ్కి అయితే కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది మరి ప్లేయింగ్ లైన్లో ఎవరిని తీసుకుందాం అనేది. ఎందుకంటే అక్కడ సంజు సామ్సన్ ఉన్నాడు, రియాన్ పరాగ్ ఉన్నాడు, రింకు సింగ్ ఉన్నాడు, శివమ్ దూబే ఉన్నాడు. వీళ్ళ నలుగురు ఇట్లలో ఎవరికైనా ఒకరికి ఛాన్స్ అయితే ఉంటుంది అక్కడ నెంబర్ ఫైవ్లో. బట్ అక్కడ నెంబర్ ఫైవ్లో మరి ఎవరిని తీసుకోవాలి? అక్కడ వరల్డ్ కప్ స్టార్ అక్కడ శివమ్ దూబే ఉన్నాడు అండ్ సంజు సామ్సన్ కూడా వరల్డ్ కప్ స్క్వాడ్లో అయితే ఉన్నారు. మరి వాళ్ళిద్దరికైతే ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇస్తారు అక్కడ రింకు సింగ్ కన్నా అండ్ రియాన్ పరాగ్ కన్నా. మరి చూడాలి మరి ఎవరికి ఛాన్స్ ఇస్తారు అనేది. ఒకసారి ఫైనల్ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే ఓపెనర్స్గా జైస్వాల్ అండ్ శుభ్మన్ గిల్ అయితే బరిలోకి దిగుతారు. ఇక శుభ్మన్ గిల్ స్ట్రైక్ రేట్ కొంచెం మనకైతే ఇబ్బంది అవుతుంది. మనం చూసినాక జింబాబ్వే సిరీస్లో వన్ ట్వంటీ ఫైవ్ స్ట్రైక్ రేట్తో మొత్తం ఐదు మ్యాచ్లు అయితే ఆడిండు. మరి ఇక్కడ మెయిన్గా మనం చూడాల్సింది స్ట్రైక్ రేట్ ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకుంటారు అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. మొత్తం నూట డెబ్బై రన్స్ అయితే కొట్టిండు లాస్ట్ సిరీస్లో మరి అక్కడ. ఇంకా మరో ఓపెనర్ వచ్చేసి అక్కడ యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్ కూడా మరి అక్కడ వరల్డ్ కప్లో సెలెక్ట్ అయ్యిండు. బట్ ఒక్క మ్యాచ్ కూడా అక్కడ ఛాన్స్ అయితే రాలేదు. ఆ తర్వాత అక్కడ జింబాబ్వే సిరీస్లో మూడు మ్యాచ్లు ఆడిండు, నూట నలభై ఒక్క రన్స్ అయితే కొట్టిండు, ninety three highest score, seventy average ఉంది, one sixty five strike rate. అవే స్టార్స్ని ఇక్కడ ఈ శ్రీలంక టూర్లో కూడా ఎగ్జిక్యూటివ్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది జైస్వాల్ పాయింట్ ఆఫ్ వ్యూ మనం చూసుకుంటే. ఇక నెంబర్ త్రీలో రిషబ్ పంత్. రిషబ్ పంత్ మరి గత వరల్డ్ కప్లో మనం చూసినాక నెంబర్ త్రీలో ఆడిండు. ఇక్కడ కూడా నెంబర్ త్రీలోనే కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ అందరూ అంటున్నారు మరి అక్కడ సంజు సామ్సన్కి నెంబర్ త్రీలో అవకాశం ఇస్తే బెటర్ ఉంటుందని. బట్ అక్కడ మరి సంజు సామ్సన్ కూడా వరల్డ్ కప్లో ఉన్నాడు. బట్ అతనికన్నా ముందు రిషబ్ పంత్నే అక్కడ ఫస్ట్ అయితే తీసుకున్నారు. ఇక్కడ కూడా అదే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. చూడాలి మరి అక్కడ టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఇక నెంబర్ ఫోర్లో మనం చూసుకుంటే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మరి ఏ విధంగా రాణిస్తాడు? First time full time T twenty captain అయితే తీసుకున్నాడు బాధ్యతలు. మరి ఇతని దగ్గర నుంచి ఎలాంటి నాక్స్ వస్తాయి, ఏమైనా ప్రెజర్కి ఫీల్ అవుతారు అనేది చూడాలి. గతంలో కూడా అక్కడ కెప్టెన్స్ అయితే వేసిండు Team India కి South Africa series and Australia series, దాంట్లో సెంచరీస్ అయితే ఉన్నాయి. కాబట్టి మనకి డోకా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రెజర్ అయితే ఇతనైతే ఫీల్ అవ్వడు. కాబట్టి మరి ఇక్కడ కూడా ఒక పెద్ద ఇన్నింగ్స్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ ఫైవ్లో మనం అక్కడ చూసుకుంటే శివమ్ దూబే ఉన్నాడు, రింకు సింగ్ ఉన్నాడు, సంజు సామ్సన్ ఉన్నాడు. మరి వీళ్ళ ముగ్గురిట్లలో ఎవరికైనా ఒకరికైతే ఛాన్స్ అయితే రావచ్చు. మరి ఫస్ట్ ప్రియారిటీ అయితే అక్కడ శివన్ దూబేకి ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ శ్రీలంకలో స్పిన్నర్లు అయితే ఉన్నారు. మరి వాళ్ళకి ఎగనెస్ట్గా శివమ్ దూబే అయితే బెటర్ అయితే ఉంటుందని అక్కడ టీం మేనేజ్మెంట్ కూడా ఆలోచిస్తుంది. కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి అక్కడ శివన్ దూబేకే ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. రింకు సింగ్ కూడా లాస్ట్ సిరీస్లో మంచిగా రానిచ్చిండు అక్కడ. అండ్ సంజు సామ్సన్ కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ గిట్ట ఛాన్స్ ఇవ్వాలనుకుంటే మరి మీరు ముగ్గురిట్లలో ఎవరికైనా ఒకరికైతే ఛాన్స్ అయితే రావచ్చు. ఫ్రెండ్స్ ఖచ్చితంగా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి మరి ఎవరికి ఛాన్స్ ఇస్తారనేది ఈ పొజిషన్లో. ఇక నెంబర్ సిక్స్లో యాజ్ యూజువల్ అక్కడ హార్దిక్ పాండ్యా అయితే ఆడతాడు. ఒకవేళ గిట్ట రింకు సింగ్ గిట్ట ఆడితే మాత్రం అక్కడ హార్దిక్ పాండ్యా నెంబర్ ఫైవ్కి షిఫ్ట్ అవుతాడు. ఇక హార్దిక్ పాండ్యా మన వరల్డ్ కప్లో మనం చూసినాక Team India గెలవడానికి కీలక పాత్ర పోషించిండు. ముఖ్యంగా రెండు డిపార్ట్మెంట్లో, అటు బ్యాటింగ్లో అని బౌలింగ్లో అని రెండు డిపార్ట్మెంట్లో కూడా మంచిగా రానిచ్చిండు. మరి ఇక్కడ కూడా అదే ఎగ్జిక్యూటివ్ ఎత్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది.
ఇక నెంబర్ సెవెన్లో మనం చూసుకుంటే అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ మనం చూసినాక వరల్డ్ కప్లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేసిండో with the bat and with the ball. కావాల్సినప్పుడు అక్కడ రన్స్ కొట్టిండు, జల్దీ వికెట్లు పడితే అక్కడ పైకి పంపించిన అక్కడ ఆడిండు. ఇక బౌలింగ్లో కూడా ప్రతి మ్యాచ్లో కూడా ఒక వికెట్లు అయితే తీస్తూ వస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ మంచిగా రానిచ్చిండు. ఓవరాల్గా చూసుకుంటే మరి ఇక్కడ కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ ఎయిట్ మనం చూసుకుంటే వాషింగ్టన్ సుందరు. సుందర్ కూడా మరి గత సిరీస్లో మనం చూసినాక జింబాబ్వేకి అగేనెస్ట్గా ఏ విధంగా రాణించిండో ప్రతి మ్యాచ్లో కూడా అక్కడ వికెట్స్ అయితే తీసుకున్నాడు. ఇక్కడ కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. లాస్ట్ సిరీస్లో అక్కడ ప్లేయర్ ఆఫ్ the series కూడా గెలుచుకున్నాడు. మరి ఇక్కడ కూడా అదే రిప్లికేట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ నైన్లో అక్కడ మనం చూసుకుంటే రవి బిష్ణోయ్ లాస్ట్ సిరీస్లో మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ అయితే చేసిండు. ఫస్ట్ రెండు మ్యాచ్లో ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు. బట్ తర్వాత మూడు మ్యాచ్లు అయితే వికెట్ లెస్గా నిలిచిండు. బట్ ఇక్కడ ఏ విధంగా రాణిస్తున్నారు అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఫస్ట్ రెండు మ్యాచ్లో మొత్తం ఐదు మ్యాచ్లు ఆడితే ఫస్ట్ రెండు మ్యాచ్లో ఆరు వికెట్లు తీసిండు. తర్వాత మూడు మ్యాచ్లో చూసుకుంటే వికెట్ లెస్గా మనకైతే కనబడ్డాడు. ఇక నెంబర్ టెన్లో చూసుకుంటే అక్కడ అర్షదీప్ సింగ్. వరల్డ్ కప్లో మనం చూసినాక ఇతని ప్రదర్శన ఏ విధంగా ఉందో, జాయింట్ హైయెస్ట్ వికెట్ టేకరు మొత్తం వరల్డ్ కప్లో. అటు పవర్ ప్లేలో కానీ డెత్లో కానీ మిడిల్ ఓవర్స్లో కానీ ఎక్కడంటే అక్కడ వికెట్లు అయితే తీసిండు. ప్రతి మ్యాచ్లో కూడా అక్కడ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు. మరి అదే ఇంపాక్ట్ను ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక్కడ నెంబర్ లెవెన్లో అక్కడ మనం చూసుకుంటే మహమ్మద్ సిరాజు. మరి మహమ్మద్ సిరాజు శ్రీలంక అగెనెస్ట్గా మరి ఏ విధంగా రికార్డు ఉందో మనం చూసినాం గతంలో ఓడిఐ ఫార్మేట్లో. మరి ఈ టీ ట్వంటీ ఫార్మేట్లో కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లెవెన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ ఓపెనర్స్గా జైస్వాల్ అండ్ శుభ్మన్ గిల్ అయితే బరిలోకి దిగుతారు. ఇక నెంబర్ త్రీలో రిషబ్ పంత్, నెంబర్ ఫోర్లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ ఫైవ్లో శివమ్ దుబే, రింకు సింగ్, నెంబర్ సిక్స్లో హార్దిక్ పాండ్యా, నెంబర్ సెవెన్లో అక్షర్ పటేల్, నెంబర్ ఎయిట్లో వాషింగ్టన్ సుందర్, నెంబర్ నైన్లో రవి బిష్ణోయ్, నెంబర్ టెన్లో అర్షదీప్ సింగ్, నెంబర్ లెవెన్లో మహమ్మద్ సిరాజు. ఓవరాల్ అక్కడ కాంబినేషన్ చూసుకుంటే మాత్రం చాలా చాలా డెడ్లీగా కనబడుతుంది. ఇక అక్కడ మనం చూసుకుంటే నెంబర్ ఎయిట్ రకం మనకి సాలిడ్ బ్యాటింగ్ అయితే కనబడుతుంది. ఇక బౌలింగ్లో కూడా టూ మెనీ ఆప్షన్స్ అయితే మనకు కనబడుతున్నాయి. లెగ్ స్పిన్నర్ ఉన్నాడు, లెఫ్ట్ ఆర్మ్ ఆర్థడాక్స్ స్పిన్నర్ ఉన్నాడు, ఆఫ్ స్పిన్నర్ ఉన్నాడు, లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఉన్నాడు, రైట్ ఆర్మ్ పేసర్ ఉన్నాడు, ఇక మంచి ఆల్రౌండర్ ఉన్నారు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే కాంబినేషన్ మాత్రం చాలా చాలా డెడ్లీగా కనబడుతుంది. ఇక అక్కడ నెంబర్ ఫైవ్లో మనకి అదొకటే డౌట్, అక్కడ మరి ఎవరికి ఛాన్స్ ఇస్తారా అనేది. సంజు సామ్సన్ ఛాన్స్ ఇస్తారా, లేదంటే అక్కడ రింకు సింగ్ ఉన్నాడు అండ్ శివమ్ దుబే ఉన్నాడు. ఫస్ట్ పీరియడ్ అయితే అక్కడ శివమ్ దుబేకి ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. లాస్ట్ సిరీస్లో కూడా అక్కడ మంచిగా రానిచ్చిండు. అక్కడ శివమ్ దుబే మూడు మ్యాచ్లో మూడు వికెట్లు తీసుకున్నాడు. బ్యాటింగ్లో కూడా మంచిగానే స్ట్రైక్ రేటుతో అక్కడ రానిచ్చిండు. కాబట్టి మరి అక్కడ ఫస్ట్ పీరియడ్ అయితే అక్కడ శివమ్ దుబే వైపు వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక మరోవైపు శ్రీలంక కూడా చాలా చాలా డేంజరస్గా కనబడుతుంది. వాళ్ళతో మాత్రం జాగ్రత్తగానే ఉండాలి మనోళ్ళైతే. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నారు అనేది. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్కి అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్స్కి అయితే మెన్షన్ చేయండి.